Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs ఏమైనా ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే 23 మందికి వైఎస్ఆర్ జీవన సాఫల్య పురస్కారాలు అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా కరెంట్ ఈవెంట్లో ఉండడం జరిగిందండి. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వారు డాక్టర్ వైఎస్ఆర్ జీవన సాఫల్య పురస్కారాలు అండ్ సాఫల్య పురస్కారాలు అని చెప్పేసి ప్రతి ఏటా బహుకరిస్తూ ఉంటుందండి. సో ఇది మూడో సంవత్సరం ఇలా బహుకరించడం. సో మరి ఈ అవార్డ్స్ని డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీలో అంటే సమాజ సేవ చేస్తూ ఉన్న వ్యక్తులకి, అంటే కళలకు కానివ్వండి, సాహిత్యానికి కానివ్వండి, క్రీడలకు కానివ్వండి, ఇలా వివిధ రంగాలలో విశేష సేవ చేస్తున్న వ్యక్తుల్ని సెలెక్ట్ చేస్తూ ఉంటారు ఈ యొక్క పురస్కారాలకి. సో ఇలా ఇవ్వడం ఈ యొక్క పురస్కారాలు మూడవసారి అండి. సో నవంబర్ 1వ తారీఖున ఇవ్వబోతున్నారు. సో అయితే కొంతమంది పేర్లుని సో ఒక జాబితాను తయారు చేయడం జరిగిందండి. సో ఆ జాబితాలో సో మొత్తం 23 మందికి అండి, సో 23 మెంబర్స్ వైఎస్ఆర్ జీవన సాఫల్య పురస్కారాలకు ఎంపిక చేయడం జరిగింది. అదేవిధంగా ఒక నలుగురిని మాత్రం సాఫల్య అవార్డ్స్ని ఎంపిక చేయడం జరిగింది. నవంబర్ 1వ తారీఖున అందజేస్తామన్నారు. ఎందుకు నవంబర్ 1వ తారీఖున అందజేస్తామంటే ఆ రోజు ఆంధ్రప్రదేశ్ అవతరణ అండి. సో అందువల్ల 1వ తారీఖున అందజేస్తామని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ చెప్తుంది. సో అదేవిధంగా 2 సంస్థల సహా మొత్తం 23 మందికి జీవన సాఫల్య పురస్కారాలు అందజేస్తామని కూడా చెప్తున్నారు. అంటే వ్యవస్థలు, కొన్ని సంస్థలను కానివ్వండి వీటిలో సెలెక్ట్ చేస్తాము అని చెప్పేసి అన్నారు, సెలెక్ట్ చేశారు. మరి అదేవిధంగా ఈ యొక్క జీవన సాఫల్య పురస్కారం కింద క్యాష్ ప్రైజ్ అనేది 10 లక్షలు ఇస్తారండి. నగదు బహుమతి అనేది 10 లక్షలు ఇస్తారు. దాంతోపాటుగా ఒక ప్రతిమ, సో మనకి ఒక సెలవు వైఎస్ఆర్కి సంబంధించినటువంటి ఒక ప్రతిమ ఇలాంటివి కూడా ఇస్తామంటున్నారు. సో క్యాష్ ప్రైజ్ గుర్తుంచుకోండి. అదేవిధంగా సాఫల్య పురస్కారం సో నలుగురికి అని చెప్పాం కదా, సో దాని యొక్క క్యాష్ ప్రైజ్ అనేది 5 లక్షలుగా ఉంది, గుర్తుంచుకో. మరి మొత్తము ఈ యొక్క 23 మంది ప్లస్ వీళ్ళ ఒక నలుగురు అండి, మొత్తము 27 అవార్డ్స్ అనేవి, అంటే 27 పేర్లు చదువుకోవాలండి. ఇవన్నీ కూడా మీకు పీడిఎఫ్ రూపంలో ఆ లిస్ట్ అనేది మీకు అందించడం జరుగుతుంది. సో ఇప్పుడు ఓవరాల్గా మనం గుర్తుంచుకోవాల్సింది నవంబర్ 1న ప్రదానం చేస్తారు. అదేవిధంగా జీవన సాఫల్య పురస్కారాల క్యాష్ ప్రైజ్ 10 లక్షలు, సాఫల్య పురస్కారం క్యాష్ ప్రైజ్ 5 లక్షలు. సో మొత్తము ఇవి 23 ఏంటి 23 సాఫల్య పురస్కారాలు, జీవన సాఫల్య పురస్కారాలు 23, ఓన్లీ సాఫల్య పురస్కారాలు నలుగురికి ఇస్తారు అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో దానికి సంబంధించి మొత్తం 27 మెంబర్స్ అనేది మీకు పీడిఎఫ్ రూపంలో అందించడం జరుగుతుంది. సో గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే సైబర్ నేరగాళ్లపై ఆపరేషన్ చక్రా 2 అండి. సో మనకి ఆపరేషన్ చక్రా 2 ఎవరు నిర్వహించారు అని చెప్పేసి ఎగ్జామ్లో అడగడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుంది.
సిబిఐ వాళ్ళు నిర్వహిస్తున్నారండి. CBI Central Bureau of Investigation అని చెప్పేసి అంటామా, సో వాళ్ళు నిర్వహిస్తూ ఉన్నారు. దేశవ్యాప్తంగా 76 చోట్ల సిబిఐ సోదాలు చేశారని చెప్పేసి అంటూ ఉన్నారు. ఆర్థిక నేరాలకు పాల్పడుతున్న సైబర్ నేరగాళ్ల లక్ష్యంగా కేంద్ర సంస్థ అండి సిబిఐ ఆపరేషన్ చక్ర 2 కార్యక్రమాన్ని చేపట్టింది, గుర్తుంచుకోండి. సో ఇందులో భాగంగానే 76 చోట్ల ఈ సిబిఐ వాళ్ళు దాడులు చేయడం జరిగిందండి. సో ఇప్పుడు ఇటీవల కాలంలో ఎక్కువగా సైబర్కి సంబంధించిన అటాక్స్ అనేవి బాగా ఎక్కువైపోతున్నాయండి. సో మీకు ఒక లింక్ పంపిస్తారు, ఆ లింక్ క్లిక్ చేయగానే మన అకౌంట్లో బ్యాలెన్స్ అనేది కట్ అవ్వడం, లేదా కొన్ని ఫోన్ కాల్స్ చేసి మీ పిన్ నెంబర్ చెప్పని అడగడం, ఇలా మన ప్రమేయం లేకుండా కూడా మన యాక్సెస్ తీసుకొని ఇలాంటివి నేరాలకు పాల్పడుతూ ఉన్నారండి. సో ఇలాంటి సంస్థల మీద, ఇలాంటి వ్యక్తుల మీద సిబిఐ వాళ్ళు ఆపరేషన్ చక్ర 2 అనే పేరుతో సో దీన్ని ఒక ఆపరేషన్ తీసుకురావడం జరిగింది. అయితే వీళ్ళు ఈ సిబిఐ వాళ్ళు ఎవరి సమాచారం మేరకు ఈ యొక్క దాడులు చేశారు అంటే Financial Intelligence Unit and FBI అని చెప్పేసి అంటామండి, Federal Bureau of Investigation and Interpol అని చెప్పేసి అంటామండి. సో వీళ్ళ యొక్క సమాచారం మేరకు ఈ సిబిఐ వాళ్ళు దాడులు చేయడం జరిగింది మన భారతదేశంలో. మరి మొత్తం ఏ ఏ రాష్ట్రాల్లో చేశారు సార్ అంటే ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, కర్ణాటక, HP Himachal Pradesh, Haryana, Kerala, Tamil Nadu, Punjab, Delhi, West Bengal. So ఈ రాష్ట్రాలలో సిబిఐ వాళ్ళు దాడులు చేయటం జరిగిందండి. సో రాష్ట్రాలు కూడా మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా 2022లో అంటే లాస్ట్ ఇయర్ వచ్చేసరికి ఆపరేషన్ చక్ర 1 పేరుతో 115 చోట్ల దాడులు చేయడం జరిగిందండి. సో మనకి 115 ప్రాంతాలలో దాడులు చేశారు. ఇప్పుడు చూస్తే 76 చోట్ల ఈ సిబిఐ వాళ్ళు దాడులు చేయటం జరిగింది. రేపు మనకి ఎగ్జామ్లో ఇటీవల కాలంలో ఆపరేషన్ చక్ర 2 పేరుతో ఈ క్రింద ఇచ్చిన ఏ ఆర్గనైజేషన్ అనేది సైబర్ దాడులను చేసింది అంటే సైబర్ దాడులు చేసే వాళ్ళ మీద సో నిఘు పెట్టి వాళ్ళని ట్రాక్ చేయడానికి ఒక కార్యక్రమాన్ని తీసుకొచ్చింది. దీన్ని ఎవరు అని చెప్పేసి అడుగుతారండి. ఎవరు అంటే మనము సిబిఐ అని చెప్పేసి ఆన్సర్ చేయాలి. లేదా సిబిఐ ఇటీవల కాలంలో ఆపరేషన్ చక్ర 2 పేరుతో ఒక ఆపరేషన్ చేపట్టింది, ఇది ఎందుకు అని చెప్పేసి అడుగుతారండి. ఎందుకంటే సైబర్ అంటే ఆర్థిక నేరాలకు సంబంధించినటువంటి సైబర్ నేరగాళ్లను పట్టుకోవడం కోసం అని చెప్పేసి మనం ఆన్సర్ చేయాలి. అంటే ఎగ్జామినర్ ఎలా అడిగినా మనం ఆన్సర్ చేసే విధంగా ఉండాలి. సో ఫస్ట్ ఫేజ్ గుర్తుంచుకోండి, 115 ప్రాంతాలు, 115. ప్రజెంట్ 2 అయితే మాత్రం 76 ప్రాంతాలు గుర్తుంచుకోండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే స్కిల్ డెవలప్మెంట్తోనే భవిత అని చెప్పేసి నరేంద్ర మోదీ గారు నిన్న ఒక వర్చువల్ సమావేశంలో మాట్లాడారండి. సో మీ అందరికీ తెలిసిందేనండి, మహారాష్ట్రలో మొత్తం 511 కేంద్రాలను ప్రారంభించారండి నరేంద్ర మోదీ గారు వర్చువల్గా. వాటిని కౌశల్ వికాస్ పథకం కింద అండి. సో మనకి కౌశల్ వికాస్ పథకం కింద ఏదైతే మనకి యొక్క 511 కేంద్రాలను ప్రారంభించామని చెప్పేసి వీటికి ప్రమోద్ మహాజన్ గ్రామీణ నైపుణ్యాభివృద్ధి అని చెప్పేసి పేరు పెట్టారండి. సో మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో స్కిల్ డెవలప్మెంట్ అంటే తయారీ రంగంలో స్వయం సమృద్ధిని పెంచేందుకు నిపుణులు తయారు చేయడం కోసము స్కిల్ డెవలప్మెంట్ అని చెప్పేసి తీసుకురావడం జరిగింది. ఎవరైతే పేదలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలు ఉంటారో వాళ్ళకి లబ్ధి చేకూరే విధంగా ఈ యొక్క స్కిల్ డెవలప్మెంట్ ఉంటుందని చెప్పేసి అలా మా ప్రభుత్వం చేస్తుందని చెప్పేసి నరేంద్ర మోదీ గారు చెప్తా ఉన్నారు. సో అలా ఎప్పుడు చెప్పారు అంటే సో మనకి మహారాష్ట్రలో నిన్న 511 కేంద్రాలను ప్రారంభిస్తూ చెప్పారండి. ఆ 511 కేంద్రాలు ఒకేసారి ప్రారంభించారు వర్చువల్గా. సో వాటి యొక్క పేరేంటి సార్ అంటే ప్రమోద్ మహాజన్ గ్రామీణ నైపుణ్యాభివృద్ధి కేంద్రాలు గుర్తుంచుకోండి. ఎగ్జామ్లో ఇలా కూడా అడగొచ్చండి, నరేంద్ర మోదీ గారు వర్చువల్గా ఏ రాష్ట్రంలో ఒకేసారి 511 ప్రమోద్ మహాజన్ గ్రామీణ నైపుణ్యాభివృద్ధి కేంద్రాలను ప్రారంభించారు అని అడగొచ్చు. మహారాష్ట్ర అని చెప్పేసి గుర్తుంచుకోండి. లేదా మహారాష్ట్రలో ఇటీవల కాలంలో 511 కేంద్రాలను ప్రారంభించారు కదా, వాటికి పెట్టిన పేరేంటి అని అడగొచ్చు. ప్రమోద్ మహాజన్ గ్రామీణ నైపుణ్యాభివృద్ధి కేంద్రాలు అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. అదేవిధంగా మోదీ గారు ఈ యొక్క సమావేశంలోనే మాట్లాడుతూ మాట్లాడుతూ కౌశల్ వికాస్ యోజన పథకం కింద ఇప్పటి వరకు 1.30 కోట్ల మందికి లబ్ధి చేకూరింది అని చెప్పేసి అన్నారండి. ఏంటి సార్ ఈ యొక్క కౌశల్ వికాస్ యోజన? సో ఎవరైతే నిరుద్యోగులు ఉంటారో 15 సంవత్సరాల నుంచి 39 సంవత్సరాల లోపు ఉన్న నిరుద్యోగులు ఎవరైతే ఉంటారో ఆయా రాష్ట్రాలలో ఎస్సీ ఎస్టీలు వీళ్ళందరినీ కూడా ఇక్కడ ఒక స్కిల్స్ పని నేర్పించి వాళ్ళకు ఉపాధి కల్పించడం అండి కౌశల్ వికాస్ యోజన పథకం. అట్లా మొత్తము 1,30,00,000 మంది ఇప్పటివరకు బెనిఫిట్ పొందారని నరేంద్ర మోదీ గారు నిన్న వర్చువల్గా మాట్లాడటం జరిగింది. సో ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటి సార్ అంటే ఇదేనండి, మహారాష్ట్రలో 511 ప్రమోద్ మహాజన్ గ్రామీణ నైపుణ్యాభివృద్ధి కేంద్రాలను వర్చువల్గా ఒకేసారి ప్రారంభించారన్నది ఇక్కడ చాలా చాలా important. Right. So next one చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ర్యాపిడ్ ఎక్స్ప్రెస్ రైళ్లు అని చెప్పేసి రాబోతున్నాయి ఏంటండి. సో మనకి ర్యాపిడ్ ఎక్స్ప్రెస్ రైళ్ళు అండి, వాటికి పెట్టిన పేరు నమో భారత్ అని చెప్పేసి అంటున్నారండి. వందే భారత్ ఎలానో ఇవి నమో భారత్ అని చెప్పేసి పెట్టబోతా ఉన్నారు. సో మనకి వందే భారత్ తర్వాత నమో భారత్లు, వీటి యొక్క గరిష్ట వేగం కూడా 180 కిలోమీటర్లు అని చెప్పి చెప్తున్నారు. నరేంద్ర మోదీ గారు ఈరోజు ఢిల్లీలో ప్రారంభించనున్నారండి ఈ ట్రైన్స్ని. వందే భారత్ ఎక్స్ప్రెస్ల తర్వాత ర్యాపిడ్ ఎక్స్ పేరుతో ప్రాంతీయ సెమీ హై స్పీడ్ రైళ్లను సో అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. సో గుర్తుంచుకోండి, వందే భారత్ తర్వాత నమో భారత్ ట్రైన్స్ రాబోతున్నాయండి. అవి కూడా 180 కిలోమీటర్స్ పర్ అవర్ మీద వెళ్తాయి, అంటే ఆ స్పీడ్తో ఉంటాయని చెప్పేసి అంటున్నారు. వీటినే సో మనకి ఏమంటారు సార్ అంటే ప్రాంతీయ సెమీ హై స్పీడ్ రైలు అని చెప్పేసి కూడా అంటారు. ప్రజెంట్ వీటినండి. సో ఏదైతే మనకి ఢిల్లీ, గజియాబాద్, మీరట్ల మధ్య 30,000 కోట్లతో చేపట్టిన ప్రాంతీయ శీఘ్ర రవాణా వ్యవస్థ అండి. సో దాన్నే మనకి రీజనల్ ర్యాపిడ్ ట్రాన్సిట్ సిస్టమ్ అని చెప్పేసి అంటామండి. సో మనకి transit system, so regional rapid transit system అని చెప్పేసి అంటాం. ఇక్కడ ఈ యొక్క నడవాలో సో ఇక్కడ మనము సాహిబాబాద్ దూహై డిపో మధ్య ముందుగా 17 కిలోమీటర్ల దూరానికి ఈ రైలు రాకపోకలు సాగిస్తుందని చెప్పేసి అంటున్నారు. అంటే ఈ యొక్క టెస్టింగ్ పర్పస్ కింద ఏవైతే మనకి నమో భారత్ ట్రైన్స్ ఉంటాయో వీటిని ఎక్కడసారి ప్రారంభించబోతున్నారు నరేంద్ర మోదీ గారు అంటే సో ఏదైతే మనకి ఢిల్లీ, గజియాబాద్, మీరట్ మధ్య 30,000 కోట్లతో చేపట్టిన So regional rapid transit system. So ఈ యొక్క నడవాలో సాహిబాబాద్, సో మనకి అక్కడ సాహిబాబాద్ దుహై డిపో మధ్య 17 కిలోమీటర్లు వీటిని ప్రారంభించబోతున్నారు నరేంద్ర మోదీ గారు. సో గుర్తుంచుకోండి, వీటికి వేగం కూడా ఇంపార్టెంటేనండి. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీ అందరికీ తెలిసిందే, వందే భారత్ ట్రైన్స్ వచ్చినప్పుడు ఎగ్జామ్లో వరుసగా అడిగిన సందర్భాలు ఉన్నాయి. మొట్టమొదటి వందే భారత్ ట్రైన్ అనేది ఢిల్లీ టు వారణాసి అండి, 2019లో తీసుకురావడం జరిగింది. సో ఇప్పటికీ ఆ పరంపర కొనసాగుతూనే ఉందన్నమాట. సో ఇప్పుడు వాటి తర్వాత ఇవి సెమీ హై స్పీడ్ ట్రైన్స్ అండి ప్రాంతీయంగా. సో వీటిని కూడా తీసుకురాబోతామన్నారు. అయితే ఇక్కడ వీటి పేరు నమో భారత్. సో మనకి నమో భారత్ అని చెప్పేసి గుర్తుంచుకోండి, వందే భారత్, ఇవి Namo Bharat. Right. So next one చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే బెట్టింగ్. సో మనకి ఈ బెట్టింగ్ల వల్ల అండి, ఏవైతే మనకి జూదం కానివ్వండి, ఇలాంటివండి దేశీయంగా అనైతిక పద్ధతుల్లో జరుగుతున్న బెట్టింగులు, గ్యాంబులింగుల వల్ల సుమారు 2 లక్షల కోట్ల మేరకు పన్ను నష్టం వాటిల్లుతుందని థింక్ చేంజ్ ఫోరం వాళ్ళు నివేదిక వెల్లడించడం జరిగింది. సో ఇలాంటివి మనం సిల్లీగా తీసుకున్న ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడుగుతున్న సందర్భాలు ఉన్నాయండి. సో మనకి థింక్ చేంజ్ ఫోరం ఇటీవల విడుదల చేసినటువంటి నివేదికలో ఏదైతే మనకి భారతదేశానికి మొత్తం ఎన్ని కోట్ల పన్నులు నష్టం వాటిల్లుతుంది బెట్టింగ్ల వల్ల అని చెప్పేసి అడగొచ్చు. సో మనకి ఇప్పుడు వరల్డ్ కప్ అనేది స్టార్ట్ అవడం జరిగిందండి. సో దాని మీద బెట్టింగ్లు కాస్తున్నారని, లాస్ట్ టైం మనకి ఐపీఎల్ మ్యాచ్లో కూడా ఎక్కువగా బెట్టింగ్లు కాశారని, సో అలా అనైతికంగా చేతులు మారుతున్నాయని, అలా ఎంత మారుతున్నాయట? సో 8.2 లక్షల కోట్లు మారుతున్నాయట. సో వాటి మీద అఫీషియల్గా మనం జిఎస్టీ ట్యాక్స్ వేసినట్లయితే 28% అండి. సో 28% ట్యాక్స్ వేసినట్లయితే సో భారత ప్రభుత్వానికి దగ్గర దగ్గరగా 2 లక్షల కోట్ల రూపాయలు వచ్చేయటండి. సో అలా వచ్చేవి అని చెప్పేసి ఈ యొక్క థింక్ చేంజ్ ఫోరం వాళ్ళు చెప్పడం జరిగింది, గుర్తుంచుకోండి. ఇటీవల కాలంలో ఈ బెట్టింగ్లు అనేవి బాగా విపరీతంగా పెరిగిపోతున్నాయి అటండి. సో చూడండి, అంటే మామూలుగా లాస్ట్ టైం ఐపీఎల్ మ్యాచ్లో 14 కోట్ల మంది బెట్టింగ్ పాల్పడగా, సో ఇప్పుడు మన రీసెంట్గా జరిగిన 2023 ఐపీఎల్లో దగ్గర దగ్గరగా అప్రాక్సిమేట్గా సో 37 కోట్ల దాకా అంతమంది బెట్టింగ్లు అంటే బాగా పెరిగారని, అంతమంది 37 కోట్ల మంది దాకా బెట్టింగ్లు పెట్టారని చెప్పేసి వీళ్ళు చెప్తున్న సందర్భాలు ఉన్నాయండి. సో అప్రాక్సిమేట్గా ఇలా మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇలా కూడా అడగడానికి ఆస్కారం ఉంటుంది, గుర్తుంచుకోండి. ఏ రిపోర్టు? థింక్ చేంజ్ ఫోరం వాళ్ళ రిపోర్టు ప్రకారము. ఓకేనండి. సో అదేవిధంగా వీళ్ళకి సంబంధించి ఒక ఫోరం సెక్రటరీ జనరల్ ఎవరున్నారు సార్ అంటే సో మనకి రంగనాథ్ తన్నియర్ అని చెప్పేసి వ్యక్తి ఉండడం జరిగిందండి. సో రంగనాథ్ తన్నియర్ అనే వ్యక్తి సెక్రటరీ జనరల్గా ఉండడం జరిగింది. 2020లో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. It is a think tank అండి, ఇది ఒక రీసెర్చ్ ఫర్మ్ అనమాట. దాని పేరు గుర్తుంచుకోండి, ఏంటి సార్ అంటే think change forum. So next one చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే global remote work index, India among the world's worst countries. So మనకి ఈ యొక్క గ్లోబల్ రిమోట్ వర్క్ ఇండెక్స్ అని చెప్పేసి ఒక ఇండెక్స్ అనేది రిలీజ్ అవ్వడం జరిగిందండి. సో ఏంటి సార్ ఈ ఇండెక్స్ అంటే, సో ఎవరైతే వర్క్ ఫ్రమ్ హోమ్ కానివ్వండి, లేకపోతే ఒక కాన్స్టెంట్గా ఒక చోట ఉండి పని చేసుకునేవాళ్ళు అండి, అంటే ఆఫీసెస్కి రాకుండా ఒక ప్లేస్లో ఉండి చేసుకోవడం. సో ఇలా ఉన్న దేశాలలో ఏ దేశము మంచిగా ఉంది, ఏ దేశం మంచి పర్ఫార్మెన్స్ చూపిస్తుంది అని చెప్పేసి ఒక రిపోర్ట్ రావడం జరిగిందండి. అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ తీసుకున్న వాళ్ళకి సంబంధించి మళ్ళీ ఉద్యోగులను కార్యాలయాలకు తెప్పించే ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి చాలా ఆఫీసెస్. సో అట్లా ఏవైతే ఈ యొక్క గ్లోబల్ రిమోట్ వర్క్ ఇండెక్స్లో మొదటి 3 స్థానాల్లో ఉన్న దేశం ఏంటి, మన పర్టికులర్గా మన భారతదేశం యొక్క ర్యాంక్ ఏంటని ఎగ్జామ్లో అడగడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుందండి. అంటే వర్క్ ఫ్రమ్ హోమ్, సో అక్కడ మంచిగా ఫెసిలిటీస్ కల్పిస్తే వాళ్ళ యొక్క జీవన ప్రమాణాలు కూడా మెరుగుపడతాయని, వాళ్ళు ఫర్దర్గా బాగా వర్క్ చేస్తారని చెప్పేసి ఓవరాల్గా ఈ రిపోర్ట్లో చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఈ రిపోర్ట్ని ఎవరు రిలీజ్ చేశారు, భారతదేశం ర్యాంక్ ఏంటి, టాప్ 3లో ఉన్నటువంటి దేశాలు ఏంటో ఒకసారి చూద్దాం. ఇవి మనం చూసినట్లయితే దీనిని సైబర్ సెక్యూరిటీ ఫర్మ్ అండి, నార్డ్ లేయర్ అనేవాళ్ళు దీన్ని రిలీజ్ చేయడం జరిగిందండి, నార్డ్ లేయర్. మరి దీనికి సంబంధించి మొత్తం వీళ్ళు 4 పారామీటర్స్ని తీసుకొని ఈ యొక్క ఇండెక్స్ని రిలీజ్ చేశారు. ఏంటి సార్ ఆ 4 పారామీటర్స్ అంటే, సో మనకి సైబర్ సేఫ్టీ ఎంత మటుకు ఉంది అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ ఇస్తున్నారు, సో ఏమైనా సైబర్ అటాకులు జరిగితే వర్క్ ఫ్రమ్ హోమ్ నుంచి అలా. సో అదేవిధంగా ఎకనామిక్ సేఫ్టీ ఎలా ఉంది వాళ్ళవి, అదేవిధంగా డిజిటల్ అండ్ ఫిజికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ఉంది ఆయా దేశాలలో, అదేవిధంగా సోషల్ సేఫ్టీ ఎలా ఉంది. ఈ 4 ప్రధాన అంశాలను బేస్ చేసుకొని ఈ ఇండెక్స్ని రిలీజ్ చేస్తారు అండి. మరి దాంట్లో మొదటి 3 స్థానాల్లో ఉన్న దేశాలు ఫస్ట్ డెన్మార్క్ అండి, సో అదేవిధంగా నెదర్లాండ్స్, నెక్స్ట్ వచ్చేసరికి జర్మనీ. అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ అండి, కాన్స్టెంట్గా కూర్చొని వర్క్ చేసుకోవడానికి బాగా అనుకూలంగా ఉన్నటువంటి దేశాలు. అలా అనుకూలంగా ఉండాలి అంటే సైబర్ సేఫ్టీ చాలా ఎక్కువ మంచిగా ఉండాలి, ఎకనామిక్ సేఫ్టీ ఉండాలి, అదేవిధంగా డిజిటల్ ఫిజికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి, అదేవిధంగా సోషల్ సేఫ్టీ కూడా ఉండాలండి. అలా ఉన్నప్పుడు మాత్రమే వర్క్ ఫ్రమ్ హోమ్ సో ఇలాంటివి ఎక్కువగా మంచిగా చేసుకోవచ్చు అని చెప్పి చెప్తున్నారు. అదేవిధంగా మరి మన భారతదేశం స్టాండ్ ఏంటి సార్ అంటే మన భారతదేశం అనేది సో మనకి 64వ ర్యాంక్గా ఉండటం జరిగిందండి. సో మొత్తం 108 దేశాలను నేను పరిగణలోకి తీసుకుంటే మన ఇండియా ర్యాంక్ అనేది 64వ ర్యాంక్గా ఉండడం జరిగింది, గుర్తుంచుకోండి. India rank is 64. Top 3 countries is Denmark, Netherland, Germany. So according to the global remote work index 2023, so released by Nord Layer, it is a cyber security firm. So exam point of view ఇవన్నీ కూడా మనం గుర్తుంచుకోవాల్సినటువంటి అంశాలు. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఇరాన్ యువతి అమీనీకి EU సకరోమ్ ప్రైజ్. సో మనకి యూరోపియన్ యూనియన్ వాళ్ళు సకరోమ్ ప్రైజ్ అని చెప్పేసి ఈమెకి ఇవ్వడం జరిగిందండి మరణాంతరం. సో మీ అందరికీ తెలిసిందేనండి, లాస్ట్ ఇయర్ ఇరాన్కి సంబంధించినటువంటి ఈ అమ్మాయి 19 సంవత్సరం అంటే అప్పుడండి. సో అప్పటికి సంబంధించి సో ఇప్పుడు 22 ఏళ్ళ వయసులో ఉన్నప్పుడు ఈమె బూర్కా సరిగ్గా వేసుకోలేదని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి గస్తీ విభాగం మ్యాన్ హ్యాండిల్ చేసిందని ఆమె చనిపోయింది. సో ఆమె చనిపోయిన తర్వాత భారీ ఎత్తున నిరసనలు జరగడం జరిగిందండి. అది ప్రపంచ వ్యాప్తంగా కూడా బాగా సంచలనాన్ని కలిగించింది. సో ఈమె మరణానికి వ్యతిరేకంగా పోరాడినటువంటి ఎవరైతే ముగ్గురు ఉన్నారో వాళ్ళకి యునెస్కో ప్రెస్ ఫ్రీడమ్ అవార్డ్స్ రావడం జరిగిందని చెప్పేసి కూడా మనం డిస్కస్ చేశామండి. సో మనకి నర్గిస్ మొహమ్మది అని, సో అదేవిధంగా నీలోఫర్ హమేది అని చెప్పేసి, అదేవిధంగా ఇలాహే మొహమ్మది అని చెప్పేసి ఒక ముగ్గురు మహిళలు అనుకున్నాం కదా. యునెస్కో ప్రెస్ ఫ్రీడమ్ అవార్డు 2023, దాన్నే Guillermo Cano press freedom award అని కూడా అంటామని మాట్లాడుకున్నామండి. సో ఈమె యొక్క మృతికి వాళ్ళు అక్కడ ఉన్నటువంటి ఇరాన్ కంట్రీని సో మనకి ప్రశ్నించినందుకు గాను వాళ్ళని జైల్లో కూడా పెట్టారని చెప్పేసి అప్పట్లో మనం మాట్లాడుకున్నాం. సో ఆ అమ్మాయికి 22 ఏళ్ల వయసు అండి ఆమెకి. సో ఈమె చనిపోవడం జరిగిందండి. సో ఇప్పుడు ఈమెకి ఈ అవార్డు యూరోపియన్ యూనియన్ అనేది ఈ అవార్డు బహుకరించడం జరిగింది. సో ఆమె పేరు గుర్తుంచుకోండి, కంట్రీ గుర్తుంచుకోండి, సరిపోతుందండి. సో ఇది మీరు ప్రిలిమ్స్లో కూడా చదువుకున్నారు. అదేవిధంగా ఈ యొక్క అవార్డుని డిసెంబర్ 13 అందజేస్తారండి. పేరైతే అనౌన్స్మెంట్ చేశారు, 13 అందజేస్తామని చెప్పేసి అన్నారు. ఏంటి సార్ ఈ సకరోమ్ అంటే ఎవరు సార్ అంటే ఇతను ఆండ్రీ సకరోమ్ అని చెప్పేసి. సో ఇతను 1988లో ఈ యొక్క అవార్డు, అప్పటి నుంచి అవార్డు ఇస్తూ ఉన్నారు, గుర్తుంచుకోండి. సో మనకి 1988 నుంచి యూరోపియన్ యూనియన్ ఈ అవార్డు ఇస్తూ ఉంటుంది, గుర్తుంచుకోండి. ఓకేనండి, రైట్. సో మెయిన్గా ఈమె పేరు గుర్తుంచుకోవాలండి. ఏంటి సార్ ఏం పేరు అంటే సో మనకి అమీని అని చెప్పేసి అంటామండి. సో అమీని పూర్తిగా చెప్పాలంటే మసా అమీని అని చెప్పేసి గుర్తుంచుకోండి, ఇరాన్ కంట్రీకి సంబంధించిన ఆమె. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే పురుషులకు సంతాన నిరోధక ఇంజెక్షన్ అని చెప్పేసి న్యూస్ రావడం జరిగిందండి. సో క్లినికల్ ట్రయల్ పూర్తి చేసిన ICMR so గర్భాన్ని నివారించడంలో 99.02% సమర్థవంతంగా పనితీరు కనిపించిందన్నారు. అదేవిధంగా దీన్ని reversible inhibition of sperm under guidance. So very very important అండి, ఈ టర్మ్ గుర్తుంచుకోండి. సో మనకి ఏమంటామండి, సో మనకి reversible inhibition of sperm under గైడెన్స్గా పిలిచే ఈ సూది మందు సురక్షితమేనని సో మనకి ICMR వాళ్ళు చెప్పడం జరిగింది. అంటే ఏవైతే మనకు సంబంధించిన ఈ స్పర్మ్స్ కణాలు ఉంటాయో వాటిని తగ్గిస్తుందండి. సో ఈ ఇంజెక్షన్ చేయటం వల్ల సో మనకి పిల్లలు పుట్టకుండా మనం దాన్ని నిరోధించవచ్చు అనమాట. పిల్లలు పుట్టకుండా చేసే ప్రయత్నంలో ఈ ఇంజెక్షన్ చేయొచ్చు అని చెప్పేసి చెప్తా ఉన్నారు, గుర్తుంచుకోండి. సో ఎవరైతే భార్యాభర్తలు ఇద్దరూ కూడా వాలంటీర్గా ఉండి సో మాకు పిల్లలు అవసరం లేదు అనుకున్న కొంతమంది జంటల మీద ICMR వాళ్ళు ప్రయోగాలు చేయడం జరిగిందండి. ఇంజెక్షన్ ఇచ్చారు. అలా ఇంజెక్షన్ ఇచ్చి పరిశోధన చేస్తే వాళ్ళల్లో సో ఏదైతే మనకి శుక్రకణాల పనితీరు అనేవి తగ్గిపోయినాయంటండి. సో అలా 100% అంటే 100% మీన్స్ 99.02% సమర్థవంతంగా ఇంజెక్షన్ పనిచేసిందని. సో ఫ్యూచర్లో సో సంతానాన్ని నిరోధించాలి అంటే కుటుంబ నియంత్రణ పాటించాలి అనుకుంటే ఈ ఇంజెక్షన్ చేసుకుంటే చాలు, పిల్లలు పుట్టరంటండి ఇక. సో అలా ఇంజెక్షన్ తీసుకొచ్చారు. ఆ ఇంజెక్షన్ పేరు గుర్తుంచుకోండి, సరిపోతుంది. Reversible inhibition of sperm under guidance అని చెప్పేసి అంటాం. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే WOAH approves India's self declaration of freedom from HPAI అని చెప్పేసి అంటున్నారండి. సో ఏదైతే మనకి ఇక బర్డ్ ఫ్లూ అనేది పూర్తిగా ఎరాడికేషన్ చేశాము అని చెప్పేసి ఇండియా సొంతగా డిక్లేర్ చేసుకుంది అని చెప్పి చెప్తా ఉన్నారు. ఎవరు? WOAH వారు. అసలు ఫస్ట్ మనకి ఇక్కడ WOAH అంటే ఏంటి సార్ అంటే World Organization for Animal Health అని చెప్పేసి అంటామండి. యానిమల్ హెల్త్ అని చెప్పేసి అంటాము. సో వీరండి, సో వీరి ప్రకారము, సో వీరు ప్యారిస్ ఫ్రాన్స్ ప్రధాన కేంద్రంగా పనిచేస్తూ ఉంటుంది. వీళ్ళు ఏం చేశారు అంటే సో ఇండియా అనేది India's self declaration of the freedom from HPAI అని చెప్పేసి అంటున్నారు. ఇది ఒక టర్మ్ గుర్తుంచుకోవాలి. సో HPA అంటే so highly pathogenic avian influenza అని చెప్పేసి అంటాం. So also known as so bird flu అని చెప్పేసి అంటామండి. సో లేక బర్డ్ ఫ్లూని మనకి డిక్లేర్ చేసుకుంది, సెల్ఫ్ డిక్లేర్ చేసుకుంది ఎవరు అని చెప్పేసి అడుగుతారు, ఇండియా అని చెప్పేసి గుర్తుంచుకోండి. So according to the World Organization for Animal Health అండి, ప్యారిస్ ఫ్రాన్స్ ప్రధాన కేంద్రంగా పనిచేస్తుంది. దీంట్లో మొత్తం 183 దేశాలు సభ్య దేశాలుగా ఉండడం జరిగింది. సో వీళ్ళు ఏం చేశారంటే so highly pathogenic avian influenza అనే ఒక బర్డ్ ఫ్లూ ఏదైతే also known as bird flu అండి, ఇది ఇండియా నుంచి పూర్తిగా పోయిందని చెప్పేసి ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది, గుర్తుంచుకోండి. సో అదేవిధంగా ఇక్కడ ఇంకో పాయింట్ కూడా గుర్తుంచుకోండి. సో ఇటీవల కాలంలో కొన్ని మన ఎగ్జామ్లో కూడా అడిగిన సందర్భాలు ఉన్నాయండి. ప్రపంచవ్యాప్తంగా ఎగ్ ప్రొడక్షన్లో భారతదేశం ఎన్నో స్థానంలో ఉంది సార్ అంటే 3వ స్థానంలో ఉన్నది. అదేవిధంగా మీట్ ప్రొడక్షన్లో ఎన్నో స్థానంలో ఉంది సార్ అంటే 5వ స్థానంలో ఉంది, గుర్తుంచుకోండి భారతదేశము. సో అంటే ఏవైతే ఈ యొక్క వైరసెస్లు ఇలాంటివి రావడం వల్ల వీటి ప్రొడక్షన్ కూడా తగ్గిపోతుంది ఇటీవల కాలంలో అని చెప్పేసి ఒకప్పుడు మనకి ఈ యొక్క World Organization for Animal Health వాళ్ళు చెప్పడం జరిగింది. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. సో ఈ యొక్క బర్డ్ ఫ్లూ అనేది భారతదేశం నుంచి పూర్తిగా కనుమరుగైందని చెప్పేసి వీళ్ళు చెప్తా ఉన్నారు. రైట్, అవి గుర్తుంచుకోండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే క్వశ్చన్ ఫర్ you. So ఈ ప్రశ్న మీకోసమే. సో ఇది మనం చూసినట్లయితే 17వ Confederation of India Industry CII అని చెప్పేసి అంటామండి. వార్షిక టూరిజం సమ్మిట్ ఏ నగరంలో జరిగింది అని చెప్పేసి అంటా ఉన్నారు. సో ఇలాంటివి మనకి కూడా ఇలాంటి సమ్మిట్లు ఏ నగరంలో జరిగిన ఎగ్జామ్లలో అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. సో మనకి ముంబై మహారాష్ట్రలో జరగడం జరిగిందండి. మనకి ముంబై మహారాష్ట్ర అండి. సో మనకి ముంబై మహారాష్ట్రలో జరగడం జరిగింది. సో గుర్తుంచుకుని ఏంటంటే అది 17వ Confederation of Indian Industries so వార్షిక టూరిజం సమ్మిట్. రైట్, సో ఇవండి ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs. సో ఎవరైతే సో ssc gd కానివ్వండి, లేదా CHSL exams కానివ్వండి, లేదా మల్టీ టాస్కింగ్ ఎగ్జామ్స్ కానివ్వండి, అదేవిధంగా constable కి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు కానివ్వండి, సో రానున్న ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్క అభ్యర్థి కూడా అండి, సో current affairs అనేవి ప్రతిరోజు కూడా 1 అవర్ ప్రతిరోజు ఖచ్చితంగా చదవలసిందే.
సో ఈ ఎగ్జామ్కి 1 వీక్ ముందు, 10 డేస్ ముందు చదువుతానంటే వర్కౌట్ అవ్వని పరిస్థితి. దయచేసి ఇప్పటి నుంచే ప్రతిరోజు కూడా మీకు ఏవైతే ఆఫ్లైన్లో మీకు పీడిఎఫ్ రూపంలో అందించడం జరుగుతుందో అదేవిధంగా ఆ ప్రింట్అవుట్స్ని, అదేవిధంగా ఏదైతే మనకు online లో వీడియోస్ రూపంలో మీకు అందిస్తున్నటువంటి వీడియోస్ కానివ్వండి, సో ఇవన్నీ కూడా ప్రతిరోజు మీకు అందించడం జరుగుతుంది. సో వీటిని ఏ రోజు current affairs ఆ రోజు చదువుకొని మళ్ళీ ఆ 1 వీక్ అంతా సండే గ్యాప్ వచ్చినప్పుడు ఆ 1 వీక్ అంతా అసలు ఏం జరిగింది అని చెప్పేసి మళ్ళీ మొత్తం అన్నీ దగ్గర పెట్టుకొని అలా మళ్ళీ ప్రతిరోజు వీక్లీగా అలా ఒక షెడ్యూల్ వేసుకొని ప్రిపేర్ అవుతూ ఉండాలండి. సో రాబోయే ఎగ్జామ్స్కి అంతే తప్ప అప్పుడప్పుడు చదువుతారంటే ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. సో ఇటీవల కాలంలో కూడా క్వశ్చన్స్ ప్యాటర్న్ కూడా పూర్తిగా మారిపోయినాయి. సో ఏవైతే ఒక బిట్టు చదువుతూ ఉన్నప్పుడు దానికి సంబంధించినటువంటి బ్యాక్గ్రౌండ్ కానివ్వండి, సో దానికి సంబంధించి ప్రీవియస్లో ఎలా అడిగారు కానివ్వండి, ఇవన్నీ బేరీజు వేసుకొని మనం చదవాలి తప్ప బిట్టు టు బిట్టు సో ఒకసారి చదివితే గుర్తుండదు, రెండుసార్లు చదివితే గుర్తుండదు. సో కాన్సెప్ట్గా పూర్తిగా దాని గురించి అవగాహన ఉన్నప్పుడు మాత్రమే మనం ఆన్సర్ చేయగలుగుతాం. ఖచ్చితంగా current affairs అనేవి కనీసము 4-5 సార్లు రివిజన్ చేయాలండి, అప్పుడు మాత్రమే గుర్తుంటుంది, గుర్తుంచుకోండి. సో ఇప్పటి నుంచే ఈ ప్రతిరోజు కూడా ఈ వీడియోస్తో పాటుగా మీకు ఫ్రీగా పీడిఎఫ్ అందించడం జరుగుతుంది. అవి ప్రతిరోజు రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. సో మనకి రాబోయే ఎగ్జామ్స్లో మీకు మంచి మార్కులు రావడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. So thank you, all the best.